జై శ్రీరామ్. 2013 model Swift ZDi అండి ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది, డ్రైవర్ దగ్గర ఒకటి ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. స్క్రీన్ పెట్టించిండు, కంపెనీతో వచ్చింది తీసేసిండు కస్టమరు. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. 94,520 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్ అండి. 70,000 వరకు 72,000 వరకు సర్వీస్ ట్రాక్ ఉంది మీకు. సీట్ కవర్లు బాగానే ఉన్నాయి. ఈ బండి మైనస్ అంటే మీకు ఇక్కడ ఒక దెబ్బ ఉంది, చిన్న గీతలు పడ్డాయి ఇక్కడ ఒకటి. ఈ కలర్ ఏంటంటే ఎండకు పెడితే మొత్తం షేడ్ అయినట్టు అయిపోతుంది మీకు. ఇట్లా మీకు డిఫరెంట్ ఏర్పడుతుంది. పెయింట్ ఏం కాలే కానీ ఎండకు పెట్టేసరికి ఈ కలర్ కొంచెం డిఫరెంట్ ఏర్పడుతుంది మీకు. డిక్కీ ఒకటి మాత్రం పెయింట్ అయింది. ఇది మొత్తం ఒరిజినల్ అండి, ఏ పీస్ కూడా చేంజ్ చేయాలి ఇంతవరకు. డిక్కీ ఒకటి ఇక్కడ పెయింట్ అయింది. టైర్లు 80% ఉన్నాయి టైర్లు. ఇది ఒక డోర్ ఒకటి పెయింట్ అయింది. ఒకటి రెండు 80% ఉన్నాయి, వెనక రెండు 80% ఉన్నాయి టైర్లు. రీసెంట్గా వేయించినట్టున్నారు. అప్రాలు అన్నీ ఒరిజినల్లే ఉన్నాయి. బ్యాటరీ కూడా కొత్తది వేయించిండు. టైమింగ్ చైన్ ఇంతవరకు వల్లేదు. ఇక్కడ ఇంజన్ ఓపెన్ అవుట్ కానీ ఏం కాలేదు. బానట్ పట్టి ఒరిజినలే, బానట్ ఒరిజినలే. 2013 మోడల్. మంచి అద్దాలు ఎక్కిరు ఒకసారి. 2013 మోడల్. ఒక రివర్స్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది మీకు ఇక్కడ కోడ్ కనిపిస్తుంది. 2013 మోడల్, 2013 మోడల్.
13 model, 13 model, 13 model, 2013 model 8th month, 2014 model first month registration. 94,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ బండి అండి. మీకు ఒకవేళ దీని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఇంకా ఈ నెంబర్లో కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ పంపిస్తా. ఇప్పుడు వీడియో అన్నయ్య యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడు. అన్నయ్య లేడు, అన్నయ్య ఢిల్లీలో ఉన్నాడు. మీకు ఏమైనా వెహికల్స్ అవసరం ఉంటే అన్నయ్య కాల్ చేయండి. అన్నయ్య ఇంకొక 2 డేస్ వరకు అక్కడే ఉంటాడు. ఆల్రెడీ ఒక 2 వెహికల్స్ ఏమో మరాజు అమ్ముడు పోయింది. మన దగ్గర ఒకటి ఆటోమేటిక్ వేగనార్ కూడా వచ్చిందండి, మంచి బండి. ఒకటి ఇయాన్ ఉంది, ఆటోమేటిక్ వేగనార్ ఉంది, ఒక క్విడ్ ఉంది తక్కువ బడ్జెట్లో. టాటా హరియర్ అమ్ముడు పోయిందండి, చాలా కాల్స్ వస్తున్నాయి ఇప్పటి వరకు దాని గురించి అయితే. ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మాత్రం 2013 8th month manufacturing, 2014 first month registration అండి. మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్కి కాల్ చేయండి. జై శ్రీరామ్.